విచిత్రమైన హామీ ఇచ్చిన అభ్యర్థి. సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం రఘోత్తంపల్లిలో వార్డు స్థానానికి పోటీ చేస్తున్న మహిళా అభ్యర్థి భర్త విచిత్ర హామీ ఇచ్చాడు. తన భార్యను వార్డు మెంబర్గా గెలిపిస్తే తన వార్డు పరిధిలోని పురుషులందరికీ 5 ఏళ్ల పాటు ఉచితంగా కటింగ్, షేవింగ్ చేస్తానని, అలాగే వార్డును అభివృద్ధి చేస్తానని తెలిపారు.
సభ్యులు అందరూ కలిసి భారీ మెజారిటీతో గెలిపించగలరని వార్డు సభ్యులకు తెలియజేస్తున్నాను. అదేవిధంగా వార్డులో ఉన్న వాళ్ళందరూ కొంతమంది ఉన్నవారు ఉంటారు, కొంతమంది లేని వాళ్ళు ఉంటారు. కాబట్టి నా వృత్తి మంగలి వృత్తి కాబట్టి మేము అందరికీ నా వార్డు సభ్యులందరికీ మగవాళ్ళకి ఫ్రీగా కటింగ్ గడ్డలు చేయదలుచుకున్నాను. ఎందుకంటే అందరు సమానంగా చూద్దామని చెప్పేసి నా గ్రామం మా వార్డులో చూద్దామని చెప్పేసి అట్లా చేద్దామని చెప్పేసి అట్లా దాంతోపాటు మా వార్డు చాలా వెనుకబడ్డది కాబట్టి దాన్ని కొంచెం ముందుకు తీసుకుని ఆదర్శ వార్డుగా రఘోత్తంపల్లి గ్రామంలో ఆదర్శ వార్డుగా.